హిల్స్ దివంగత నేత ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ తల్లి సంచలన వాక్యాలు ఎందుకు మూడు రోజుల ముందు చనిపోయాడని వార్త బయటకు చెప్పించి తర్వాత ఏం కాలేదని చెప్పి వెంటిలేటర్ మీద పెట్టారు కేటీఆర్ నాకు సమాధానం చెప్పాలి తొంభై ఏళ్ల వయసులో నా కడుపు కోతకు కారణం కేటీఆర్ అని కేటీఆర్ హాస్పిటల్కు వచ్చినప్పుడు గోపినాథ్ తల్లి ఒకసారి గోపిని చూపించండి అని అడిగానని పెద్దదాన్ని అని చూడకుండా మొహం మీద డోర్ వేసి వెళ్లాడంటూ ఆవేదన వ్యక్తం చేసింది ఇదంతా కేటీఆర్కి తెలిసే జరిగిందని ఆయన సమాధానం చెప్పి తీరాలని మీడియాకు తెలిపారు ఆయన అట్టగే బతికాడు మేము ఎప్పుడు బయటకు రాలేదు నేను ఎడ్యుకేటెడ్ మంచి నేను ఎప్పుడు బయటకు రాలేదు అతను చచ్చిపోవటం వాళ్ళు చచ్చిపోవటం కాదు తాగే ఒక మిక్సరీ చేశారు ఏం జరిగింది చెప్పండి ఇదంతా మరి కేటీఆర్ గారు వల్లే జరిగిందని నేను జవాబు ఆయన చెప్పాలి నాకు ఎందుకంటే ఒక హాస్పిటల్లో ఉన్నాడు చచ్చిపోయాడని కొంతమంది అంటున్నారు ఫోన్ ఇవ్వట్ పంపించలేదు స్టాండర్డ్గా తల్లి అన్న వదిన రాకూడదు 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 వస్తే ఏమవుద్ది ఏమవుద్ది తల్లి తర్వాత అక్కడ ఉన్న వాళ్ళకి కూడా ఏ ట్రీట్మెంట్ జరుగుతుందో వాళ్ళకి చెప్పొద్దు అసలు జబ్బు చేసిందే నాకు తెలియకుండా హాస్పిటల్ తీసుకెళ్లిందే నాకు తెలియదు ఎవరు హాస్పిటల్ తెలిసిన ఆయన ఫోన్ చేసి బాబు ఏంటి అలాగే ఇప్పుడు కూడా వాళ్ళ కొడుకుని కానీ మీరు ఎందుకు చనిపోయినప్పుడు ఎందుకు రాలేదని చెప్పి అడుగుతున్నారు భార్య ఎందుకు రాలేదు కొడుకు ఎందుకు రాలేదు గోపీనాథ్ గారు చనిపోయినప్పుడు ఏ కారణం చేత వాళ్ళు రాలేదు వాళ్ళు ఏ కారణం చేత రాలేదు నన్నే అంటే ఇప్పుడు వాళ్ళ అబ్బాయించారు బెదిరించారు మమ్మల్ని ఆ బెదిరింపుల వల్ల నేను రాలేదు నేను యుఎస్ లో ఉన్నాను అంటున్నారు కావచ్చు ఎందుకంటే నేను ఇంట్లో ఇక్కడ పిల్లడు అక్కడ ఉండంగానే ఇంకా చనిపోయాడ లేదో తెలీదు వెంటిలేటర్ లో ఉన్నాడు ఒక్కసారి చూస్తానంటేనే నన్ను కన్నతల్లిని ఆడికి అరవై మూడేళ్లు నాకు తొంభై రెండు ఏళ్లు ఏమ్మా చివరి దశలో ఇటువంటి బాధ వచ్చింది ఏంటి పిల్లల్ని చూస్తానంటే చూడలేయకుండా చేసి మూడు రోజులు మరి వెంటిలేటర్ అడ్డు పెట్టారు మాకేంటి డాక్టర్స్ రావచ్చమ్మా రావచ్చమ్మా అంటే నాకు తెలియదు కదా ఆశ అనమాట వస్తున్నాడు అక్కడే పడినా ఈ కేటీఆర్ గారు ఒకసారి వచ్చారు వచ్చినప్పుడు అయ్యా నా నీ ట్రాన్ అవుట్లేదు కొంచెం చెప్పాయంటే తలుపు తలుపోసుకుని వెళ్ళిపోయాడు కానీ అయ్యో వస్తాను చూస్తాను అవి ఏంటమ్మా అని మాట కూడా ఆయన వచ్చాడు వచ్చేవాళ్ళతో మాట్లాడాడు పైకి వాళ్ళు వేరే రూమ్ లో ఉన్నారు మాట్లాడు ఆక పరిగెత్తా ఏంటంటే లిఫ్ట్ లో కోటిఆర్ ఉన్నారు నేను కూడా ఆ లిఫ్ట్ లో ఉంటాను అయ్యో ఏం చెప్తాను కొంచెం చోడని స్థాడే పోనీ ఆశమ్మ ఏం చేయడం అన్న ఆశతో పరిగెత్తే పరిగెడితే ఆగమ్మా లోపలికి వెళ్ళి వస్తాను లోపలికి వెళ్ళి ఇంకో దారి నుంచి ఇంకో దారి నుంచి వెళ్తాడని అసలు విషయం చెబుతామని గవర్గ పరిగెత్తాయి పడ్డే పడదాన్ని ఈ వయసులో పరిగెత్తే పరిగెత్తే ఇంకమ్మను తలుపు చేసుకున్నాడు అయ్యో ఒక్క మాట అయ్యా ఒక మాట అయ్యా బాబు ఒక్క మాట అయ్యా వచ్చారు మరి ఆయన వచ్చే వరకు ఈ చనిపోయిన బాడీని ఎందుకు కట్టి పెట్టారా అన్నది ఆయనకే తెలియదు ఆయన వచ్చిన తర్వాత ఎందుకు డిక్లేర్ చేశారా అని ఆయనకి తెలియదు నాకు తెలియదు కదా ఈ కేటీఆర్ సమాధానం చనిపోయారు అన్నది క్లారిటీ లేదు